మనము చక్కగా నిలబడాలి అని ఎప్పుడూ కూడా అనుకుంటాం, అవునా కాదా? చక్కగా నిలబడాలని మనం ఎప్పుడూ కూడా, సరిగా నిలబడాలని మనం ఎప్పుడు కూడా అనుకుంటాం. నిజమే. ఏమనుకుంటామండి? చెప్పాను ఇందాక, మోషేలాగా 40 రోజులు ఉపవాస ప్రార్థన కఠోర దీక్షతో చేద్దామనుకుంటాం. కానీ యోనాలాగా 40 రాత్రులు గురకపెట్టి గురకపెట్టి పడుకుంటా. ఎందుకు అంటే ఏదో తెలీదు. చేద్దామనుకుంటాం, చేయలేకపోతూ ఉంటాం. ఆశ అయితే ఉంటుంది, తీర్మానించుకుంటాం, కానీ చేయలేం. చూసావా? ప్రార్థన చేయాలనుకుంటాం మనమే, కానీ పాపము కూడా చేయాలనుకుంటాం మనమే. ప్రార్థన చేయాలనుకుంటాం అంటే నీలోనే రెండు మనుషులు, ఇద్దరు మనుషులు ఉన్నారు, రెండు వ్యక్తిత్వాలు. అందుకే పై జలములు పైన, క్రింద జలములు క్రింద. ఆ నోటితోనే ప్రార్థన చేద్దాం అనుకున్న వ్యక్తి అదే నోటితో పాపం కూడా చేయాలనుకుంటున్నాం. ఇటు ప్రార్థన చేద్దామా లేదా ఇటు పాపం చేయాలా అనే మీమాంస ఉండి చాలాసార్లు ఎన్నో మార్లు కన్నీరు కార్చి తీర్మానం చేసి దేవుని కొరకు బ్రతకాలి, జీవించాలి, చనిపోవాలని కూడా చేయలేక మళ్ళీ మళ్ళీ పడిపోతూ ఉంటాం చేతకాని వారముగా. కారణమేంటి? ప్రియమైన బిడ్డలారా, ఎందుకు నిలుచోలేము, ఎందుకు నిలబడలేము, ఎందుకు కరెక్ట్గా ఉండలేకపోతున్నామంటే, అసలు మనము నిలబడాలి అంటే ఒకే ఒకటి కారణం ఏంటంటే, నువ్వు సరిగా నిలుచో అని సెలవిచ్చిన దేవుడే నీలోనికి వచ్చి నిలబడితేనే తప్ప నువ్వు నిలబడలేవు. దేవుని స్తోత్ర, హల్లెలూయా. అర్థమవుతుంది? మరొక్కసారి చెప్తున్నాను, నువ్వు సరిగా నిలుచో అని సెలవిచ్చిన దేవుడే నీలోనికి వచ్చి నిన్ను నిలబెడితే తప్ప నువ్వు నిలబడలేవు. ప్రస్తుత లేఖనం మనకు సెలవిస్తుంది. యెహెజ్కేలు గ్రంథం 2వ అధ్యాయం 1వ వచనం, నరపుత్రుడా, నీవు చక్కగా నిలవబడుము, నేను నీతో మాట్లాడవలెను అని నాతో. చూడండి, దేవుడు ఎప్పుడైతే అలా మాట్లాడారో యెహెజ్కేలుతో, వెంటనే ఏం జరిగిందట? ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలవబెట్టెను. హల్లెలూయా. యెహెజ్కేలుని నిలవబెట్టినది యెహెజ్కేలు యొక్క శక్తి, బలము, పరిశుద్ధత, తన తీర్మానము కాదు.
యెహెజ్కేలు చక్కగా నిలబడాలి అంటే చక్కగా నిలవబడని చెప్పిన దేవుడే నీలోనికి వచ్చి నిన్ను నిలబెట్టాలి తప్ప నువ్వు నిలబడలేవు, మనం నిలబడలేము. ఎందుకంటే మనం అవిధేయుల కుమారులము, అవిధేయుల యొక్క కుమార్తెలము. అందుకే నరపుత్రుడా, నరపుత్రిక. కనుక మనము ఇప్పుడు చేయవలసినటువంటి ప్రార్థన ఏంటి అంటే, పిల్లరా, పరిశుద్ధాత్మ దేవుడు నాలోనికి రావాలి, నన్ను నిలబెట్టాలి అనేది విశ్వాసం ఉంచాలి. అంటే పరిశుద్ధాత్మ దేవుని సహాయము లేకుండా, ఆయన నాలోని నాకు సహాయం చేయకుండా నేను ఒక అడుగు కూడా ముందు ఒక అడుగు వెయ్యలేను అనే సత్యాన్ని మనము గ్రహించాలని దేవుడు ఆ పాఠములో మనకు నేర్పిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గమనించండి, దేవుడు మాట్లాడగానే పరిశుద్ధాత్మ దేవుడు వస్తాడు. అర్థమైందండి? దేవుని యొక్క వాక్యము దేవుడు మాట్లాడగానే పరిశుద్ధాత్మ దేవుడు కూడా వస్తాడు. ఎందుకు గమనించారా మీరు? ఆదికాండములో సృష్టిని చేసినప్పుడు ఫలానా ఆకాశ నక్షత్రములు కలుగునుగాక, లేదనుకుంటే ఇదిగో జలములు జలచరములు కలుగునుగాక, భూమి ఆ నేల మీద ఫలములు ఇచ్చేటటువంటి వృక్షజాతులు కలుగునుగాక అని దేవుడు మాట్లాడా? దేవుడు పలికాడా? పలకగానే ఏం జరిగిందో తెలుసా? దేవుడు మాట్లాడినటువంటి ఆ మాటలను క్రియారూపము దాల్చడానికి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడన్నమాట. కలుగునుగాక అని దేవుడు చెప్పగానే అది కలిగించడానికి పరిశుద్ధాత్మ దేవుడు వస్తాడు. వచ్చి ఆ డిజైనింగ్ చేసి వెళ్ళిపోతుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఇప్పుడు నరపుత్రుడా నీవు చక్కగా నిలుచో అనగానే చక్కగా నిలబెట్టడానికి ఎవరొచ్చారు? ఎవరొచ్చారు? ఇది కలుగునుగాక అనగానే అది కలగజేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి సృష్టిని చేశాడు. పరిశుద్ధాత్మ సహాయం లేకుండా మన ఒక్క అడుగు కూడా ఆత్మీయ జీవితంలో ముందుకు వేయలేము. నా బలం చేత నేను వేయగలనురా అంటే నువ్వు అసలు నీ బలం పనికి రాదు. గొలియాతున్నాడు అక్కడ, అరే ఎవడ్రా వీడు, దుర్మార్గుడా, ఇజ్రాయేల్ను నువ్వు దూషిస్తావురా, ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు అనుకుని రోషం కలిగి అంతటి వాడని ప్రగల్భాలు పలికాడు. అందరూ అనుకున్నారు, అరే దావీదు యుద్ధం ఆడేస్తాడా, అంత ఆజానుభావుని చంపేస్తాడా, అంత వీరుడా అనుకొని అందరూ అనుకున్నారు. అన్నలు అనుకున్నారు, సౌలు రాజు అనుకున్నారు, ప్రజలందరూ అనుకున్నారు. తీరా యుద్ధానికి బయలుదేరుతున్నప్పుడు ఏమన్నాడండి? నేను చంపుతాను అనలేదు. అరే బాబు, యుద్ధం నాది కాదు, ఇదే యుద్ధము యెహోవాదే. హల్లెలూయా. ఏమన్నాడండి? యుద్ధము యెహోవాదే, నాదా? మరి ఇందాక ఆ మాట అన్నావు, మరి ఆ మాట అన్నాను నేనేటి యుద్ధం ఆడగలనేటి? ఆయన వచ్చి నాలో దూరి ఆ యుద్ధం జరిగిస్తాడు కాబట్టి ఆయన సహాయం లేకుండా వాడిని నేను చంపలేను, కాబట్టి యుద్ధం నాది కాదు. మరి నువ్వేరే నా పిచ్చి మొహమా, నేను చెప్పలేదు, అసలు యుద్ధం నాదే కాదు, యుద్ధము యెహోవాది. హల్లెలూయా. నేను నిలబడలేను, నేను నిలబడ్డాను అంటావేంటి నువ్వు? నేను కాదు, ఆయనే వచ్చేసి నన్ను నిలబెట్టాడు. హల్లెలూయా. ఎస్ ఎస్ పిల్లారా, పౌలు కూడా జీవించువాడను నేను కాను, నాలో జీవించు క్రీస్తే అన్నాడు. ఇదేటన్నా పౌలన్నా, ఇంత సేవ చేసావు, అంత చేసావు, నువ్వే కదా. అరే పిచ్చి మొహమా, నేను చేయడమేట్రా బాబు, ఆయనే నాలోకి వచ్చి ఈ సేవ అంతా చేయించాడు కాబట్టి చేశాను. అలాగా? ఎస్ పిల్లారా, ప్రతి ఒక్క వ్యక్తి తన ఆత్మీయ జీవితంలో తిన్నగా స్థిరముగా ఉండాలంటే, ప్రతి ఒక్క జీవితం వారి నడవడి మారాలి అంటే, ప్రతి ఒక్క వ్యక్తి జీవితం యొక్క బుద్ధి మారాలంటే, వారి చూపు మారాలి అంటే, పరిశుద్ధ జీవితం కొనసాగాలి అంటే, భక్తి జీవితం సక్సెస్ అవ్వాలి అంటే, ఆయనే వచ్చి ఆయన అలా జీవింపజేస్తే తప్ప వేరే గత్యంతరం మనకు లేదు. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి రావాలి. ఎందుకు రావాలి? పరిశుద్ధాత్మ దేవుడు లోనికి రావాలి. ఎందుకు రావాలి? దేవుని వాక్యము నీలో నెరవేర్చడానికి పరిశుద్ధాత్మ దేవుడు రావాలి. హల్లెలూయా. నువ్వు నెరవేర్చలేవు. ఎందుకు రావాలి నీలోనికి అంటే, దేవుని యొక్క వాక్యము ద్వారా నీవు నేను చేసిన తీర్మానము క్రియారూపము దాల్చడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి రావాలి. దేవుని స్తోత్ర, హల్లెలూయా. అప్పుడే మనం నిలబడగలం ప్రియులారా. ఇదేంటి పరిశుద్ధాత్మ దేవుడు మనకు మళ్ళీ మళ్ళీ రావాలని చెప్తున్నానని బహుశా మీరు అనుకోవచ్చు. ఎస్, పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి కూడా మళ్ళీ మళ్ళీ రావాలి. మీకు గుర్తుంది, మనము నూతనంగా మారు మనసు పొంది విశ్వాసం ఉంచి బాప్తీసం పొందినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వస్తాడు. అప్పుడు మన రక్షణ కలుగుద్ది. అవునా? అది చాలు కదా, వచ్చినాడు ఎక్కడికి వెళ్ళిపోడు కదా, మళ్ళీ మళ్ళీ రావడం ఏంటి అని అంటే, అదే ఈ విషయం చాలామందికి తెలియదు. కానీ ఓఫీరాయ్ గారు చక్కగా చెప్పారు ఈ విషయాన్ని. ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి మళ్ళీ మళ్ళీ రావాలి, అభిషేకం కూడా మళ్ళీ మళ్ళీ కావాలి. ఎలా అనుకుంటే, ఉదాహరణగా ఇప్పుడు ఈ హాల్లో మనమందరూ ఉన్నాం, కరెంటు పోయింది. కరెంటు పోయిన తర్వాత అందరూ కూడా ఒక్కతో చెమటలు కక్కుతున్నాం. సరే, ఇదేంటి గాలి లేదు, గాలి లేదండి, గాలి లేదు అబ్బా అని చాలా ఇబ్బంది పడుతున్నాం. కాసేపు ఈ తలుపులు గట్రా తీసేసరికి, కిటికీలు తీసేసరికి బయట నుండి చల్లటి గాలి విసిరింది. అప్పుడు ఏమంటాం? అమ్మయ్య చల్లగాలి వీసింది, హాయిగా ఉందంటాం. అంటే ఆ చల్లగాలి బయట నుండి రాక ముందు ఇక్కడ గాలి లేదా? ఉందా లేదా? గాలి లేకపోతే చచ్చిపోమా మనం? చచ్చిపోమా? ఉన్నా సరే గాలి మరలా వచ్చినట్లుగానే పరిశుద్ధాత్మ దేవుడు మనం బాప్తీసం పొందినప్పుడు మనలో ప్రవేశించినప్పుడు మనకు రక్షణ కలుగుద్ది. ఉన్నాడు ఆయన, మళ్ళీ మళ్ళీ రావాలి ఆయన. ఎందుకంటే దేవుని వాక్యము నువ్వు విన్నప్పుడు నీలో నెరవేర్చడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు కూడా రావాలి. నువ్వు వాక్యం విన్న తర్వాత, నువ్వు తీర్మానించుకున్న తర్వాత ఆ తీర్మానము నీ బ్రతుకులో నెరవేర్చేటట్లుగా, కార్యరూపము దాల్చేటట్లుగా చేయడానికి కూడా మళ్ళీ ఆయన వస్తాడు. హల్లెలూయా. అప్పుడు చెప్తా యుద్ధము నాది కాదు, అది యెహోవాదే. అప్పుడు చెప్తా పౌల్లాగా జీవించువాడు నేను కాదు, యేసే అంటావు. అందుకే ప్రియులారా, నన్ను తినివాడు నా మూలంగా జీవిస్తున్నాడని ఎలా చెప్పాడు ఆయన. అలాగనే యేసయ్య సహాయం లేకుండా, పరిశుద్ధాత్మ సహాయం లేకుండా మనం చక్కగా నిలబడలేము, మనము నిలబడలేము. అలా నిలబడినప్పుడు అప్పుడు ఆయన మనతో మాట్లాడుతుంటాడు. ఆ మాటలు మనకు అర్థమవుతుంటుంది. ఆ మాటల ప్రకారంగా జీవించడానికి దేవుడే శక్తిని మనలో నుండి అనుగ్రహిస్తుంటాడు. ఆయన మాట్లాడుతుంటాడు, ఆ మాటలు మనం వింటుంటాము, నడిచే శక్తి కూడా వచ్చేస్తుంటుంది. అలాగా దేవుని ఆత్మ చేత, దేవుని వాక్యం చేత మనం నింపబడుచున్నప్పుడు సాతానికి మనము కొరకరాని కొయ్యలుగా తయారవుతాం. అప్పుడు ఏ దుష్ట శక్తి కానీ, చిలంగి చేతబడి శక్తులు, దెయ్యాలు, భూతాలు, సాతాను శక్తులు ఏవి ముట్టలేవు. ఎందుకు? ఎందుకంటే సకల శక్తుల మీద అధికారం పొందిన యేసయ్య దేవుడే నీలో ఉన్నాడు కాబట్టి నిన్ను ముట్టుకోడు. చాలా తలకాయ ఆడికి, సాతాను గాడికి.
నేను రియల్గా చెప్తున్నాను. మన ఇషా గారు బహుశా ఉండొచ్చప్పుడు మన సహోదరు యోహాన్ ఇంట్లో తన వదిన గారిని దెయ్యం పడితే నన్ను పిలిస్తే ప్రార్థనకి వెళ్ళాము. అందరు మోకాలేసి పాట పాడుతూ యెహోవా నా బలమాది యేసు రక్తము అదే పాట పాడుతుంటే, అబ్బా నన్ను పాడకండి పాడకండి, నా చెవుల్లో రక్తం కారిపోతుంది, కాలిపోతున్నాను అంటుంది. ఎవరు ఉన్నారండి నాతో అప్పుడు? గుర్తుందా ఈ మాట? ఎవరెవరు ఉన్నారు? చేతులు ఎత్తండి. ఉన్నారు కొంతమంది. సరే, అయితే అప్పుడు ఓ మాట అన్నాను. అన్నారు కదా, ఇక్కడ కూడా నువ్వే వచ్చావా అన్నది. అంటే అది ఎక్కడికో నాకు ఎదురైంది, వెళ్ళగొట్టాను. మళ్ళీ ఆవిడ పడితే ఇక్కడ కూడా వచ్చావా నన్ను అంటూ. సరే, నేను ఆశ్చర్యపోయాను ఆ మాటకి. అంటే ఇంతకు ముందు నాకు ఎదురైంది దెయ్యమేనా అన్నమాట ఇది అనుకున్నా. సరే ఎల్లో, ఎందుకు వచ్చావు నువ్వు? వెళ్ళిపోతాను. అలా ఎక్కడ పడతాడు? ఏ అమాయకులా నువ్వు, ఇతరులోకి వెళ్ళిపోయితే అన్నాను కోరకనే. ఎవరికి ప్రక్కన విశ్వాసం చూపించి అతనిలో దేవుడు ఉన్నాడు అన్నారండి. నిజమండి, అర్థమవుతుందా మీకు? అతనిలో దేవుడు ఉన్నాడు, నేను వెళ్ళను అన్నారు. చూసారండి? ఎస్ ప్రియులారా, దేవుని ఆత్మచేత మనం నింపబడినప్పుడు, దేవుని ఆత్మచేత అభిషేకించబడినప్పుడు, దేవుని వాక్యము చేత మనము నింపబడుచున్నప్పుడు, యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన శరీరము రక్తమును మనం తింటూ నింపబడుతున్నప్పుడు ప్రియులారా శక్తివంతులమవుతాం, కరెక్ట్గా నిలబడతాం, అన్నిటినీ నెరవేర్చిన వారం అవుతాం. అర్థమవుతుందా? మనకు సకలము అనుగ్రహిస్తున్నది ఎందుకో తెలుసా? ధైర్యముగా నిలబడి శక్తివంతులవ్వడానికే అన్నీ కూడా. అర్థమవుతుంది? ఆపద్దినమందు వాటిని ఎదిరించి నిలబడుటకును శక్తివంతులగుటకును మీరు సర్వాంగ కవచమును ధరించుకొనుడి అన్నాడు ఆయన. అందుకని ప్రియులారా, మనము ఆత్మచేత ప్రతినిత్యము నింపబడాలి. ఎందుకు నింపబడాలి? దేవుని యొక్క వాక్యము పరిశుద్ధాత్మ దేవుడు మనలో నెరవేర్చడానికి ఆయన వస్తాడు. దేవుడు వాక్యం ఎప్పుడైతే వచ్చిందో ఆయన కూడా వచ్చేస్తాడు. తర్వాత విన్న వాక్యం మనలో మన తీర్మానం చేసుకున్నప్పుడు ఆ తీర్మానం క్రియారూపంలో దాల్చడానికి పరిశుద్ధాత్మ దేవుడే మనకు సహాయం చేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మళ్ళీ మళ్ళీ మనలోనికి రావాలి. అందుకే పరిశుద్ధాత్మ పూర్ణులమవుతాం. అప్పుడు మన లోపలికి వచ్చినప్పుడు, ప్రతిదినము వస్తున్నప్పుడు ఏమవుతామండి? పరిపూర్ణతలోనికి వస్తాం. ప్రతిదినము అభిషేకిస్తున్నప్పుడు ప్రతిసారి శక్తివంతులు ఎదురవుతున్న ప్రతి సమస్యలు, ప్రతి ప్రాబ్లమ్స్ని మనం జయించగలుగుతాము. ఆ విధంగా ఆత్మచేత నడిపించబడతాము. అర్థమవుతుందండి?
ఈ అనుభవం అనేది మనకు కావాలి. కాబట్టే దేవుడు ఏమంటున్నాడండి, బిడ్డ నీ స్వశక్తి చేత నన్ను మెప్పించలేవు. సాధన ఎంత చేసినా దేవునిలాగా మనము నడవలేము. ఎందుకంటే మన బాడీకి అది లేదు. మనము నరపుత్రులము, అంటే అవిధేయుడైన ఆదాము అవ్వల కొడుకులం కాబట్టి మన శక్తి చాలదు, బలము చాలదు. కాబట్టి మనకు వేరే శక్తిని ఆయన ఇస్తున్నాడు. అందుకే మీరు ఆత్మ వచ్చినప్పుడు, మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు అన్నాడు ఆయన. ఎందుకు శక్తి అంటే నిలబడ్డానికి, దేవుడు కార్యం జరిగించడానికి, దేవుని సాక్షిగా ఉండడానికి, పరిశుద్ధంగా జీవించడానికి, మన ఆత్మీయ జీవితం పరిపక్వతలోకి అంటే పరిపూర్ణ దశలోనికి రావడానికి మనకు కావలసినది కేవలము దేవుని ద్వారానే. అందుకే అక్కడ నా బలము, నా నీతి, నా పరిశుద్ధత ఇవేవి చాలదు అనుకుంటాం, పడిపోతాం. మోసేలా ప్రార్థన చేద్దాం అనుకొని 40 రోజులు కొండ ఎక్కుతాం. కానీ యోనాలాగా 40 రోజులు గురుకు పెట్టి గుర్రు గుర్రని పడుకుంటాం, చేత కాదు. మరి ఎందుకు ఇలా ఫెయిల్ అయిపోతున్నావు? నువ్వు ఫెయిల్ అయిపోతావు కాబట్టి నిన్ను నిలబెట్టడానికి కూడా నరపుత్రుడా నేను నీతో మాట్లాడాలి, చక్కగా నిలబడ అనగానే దేవుని ఆత్మ వచ్చి తనలోనికి వెళ్ళి నిలబెట్టేసిందట. ఈ రోజున మనం స్వశక్తి చేత ఏమీ జయించలేము. ఒక్కటి మాత్రం అడుగుదాం, ఏంటో తెలుసా? నీ ఆత్మ చేత నన్ను నింపు నాయన, నన్ను అభిషేకించు, నాలోనికి రా. ఈరోజు విన్న వాక్య ప్రకారంగా నా పరిశుద్ధ జీవితం మరలా కట్టుకుంటా, నీ ఎదుట నిల్చుంటా. అలా నిలబడాలంటే నీ సహాయమే నాకు. నా చూపు మారలేదు 20 సంవత్సరాల నుంచి, పక్క చూపులు చూస్తుంది నాయన. ఎన్నోసార్లు తీర్మానించి కన్నీళ్ళు కార్చి అడిగాను, మళ్ళీ 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ మర్చిపోయి చూపులన్నీ పక్కకి వెళ్తున్నాయి. నా ఆలోచనలన్నీ కూడా ఎటో వెళ్ళిపోతున్నాయి, నా బుద్ధి మారిపోతుంది. నాకు శక్తి చాలదు. పరిశుద్ధాత్ముడు నీ సహాయం చేయి, నాలోనికి రా ప్రభు, నన్ను నీలో బ్రతికింపచేయండి, నన్ను అభిషేకించండి తండ్రి. నీ ఆత్మ లేకపోతే, నీ సహాయం లేకపోతే నేను నిష్ఫలుడను, నిస్సహాయుడను తండ్రి. అందుకే ఈ వాక్యం ద్వారా నాతో మాట్లాడుతున్నా. ఈ చివరి దినాలలో నీ ఆత్మచేత నాలో ప్రవేశించి, ఎప్పుడంటే నీవు మాట్లాడిన ప్రతిసారి నీ మాట నెరవేర్చుటకై నీ ఆత్మ ద్వారా నాలో ప్రవేశించి నీ ఆత్మచేత నన్ను అభిషేకించి శక్తివంతుడుగా నిలబెట్టు తండ్రి అనే ప్రార్థన మన నిరంతర ప్రార్థన అయి ఉండాలి. అప్పుడే దేవుని ఎదుట నిలబడగలం, దేవుని కొరకు నిలబడగలం, పరిశుద్ధ జీవితాన్ని కాపాడుకోగలం. కనుక పిల్లారా, పరిశుద్ధ జీవితం అంటే దేవునిలో దేవుడే మనలోనికి వచ్చి పరిశుద్ధంగా జీవింపచేయడం. అందుకే ఆయన సహాయాన్ని అడుగుతాం.
అభిషేకించుమయా దేవా, అభిషేకించుమయా, నీ ఆత్మతో అభిషేకించుమయా, అభిషేకించుమయా దేవా, అభిషేకించుమయా, నీ ఆత్మతో అభిషేకించుమయా. సంఘక్షేమమే ఆశయంబుగా సర్వసత్యములు నడిపిన వాడ పరిశుద్ధాత్ముడా, సంఘక్షేమమే ఆశయం సర్వసత్ వాడ పరిశుద్ధాత్ముడా, అభిషేకించుమయా, నీ ఆత్మతో అభిషేకించుమయా. గ్లోరీ. అభిషేక్ నీ ఆత్మతో. దేవునికి స్తోత్రం. కాబట్టి పరిశుద్ధాత్మ నాలో ప్రవేశపెట్టి నన్ను ఇంకనూ బలపరచమని అడగాలి. పరిశుద్ధాత్మ దేవుడా నాలోనికి రండి, పరిశుద్ధాత్మ దేవుడా నా మీదకి రండి అని మనము ఏం చేయాలండి? ప్రార్థన. ఎందుకు? నేను నిలబడాలంటే యెహెజ్కేలుకి ఎలాగైతే ప్రవేశించి నిలబెట్టావో నాకు కూడా పరిశుద్ధతలో, ప్రార్థనలో, మంచి నడవడిలో, నీ కార్యాలు చేయుటలో, సమస్తము నెరవేర్చుటలో నన్ను నిలబెట్టుటకు నాలోనికి రండి ప్రభా, నాలోనికి రండి, నా మీదకి రండి. అందుకే పరమగీతాలలో ఉత్తర వాయువు ఏతెంచుము, దక్షిణ వాయువు ఏతెంచుము, ఉద్యానవనం మీద వియ్యము అన్నట్టుగా అక్కడ చూస్తూ ఉంటా. ఎందుకు అని అంటే ఉత్తర వాయువు, వాయువు అంటే గాలి, అంటే ఉత్తర వాయువు కాస్త చల్లగా ఉంటుంది, అలాగే దక్షిణ వాయువు కాస్త వేడిగా ఉంటుంది. అంటే రెండు విధాలైన అనుభవాలు మనలోనికి రావాలి. ఈ ఉద్యానవనం మీదకి వెయ్యాలి. అప్పుడే ఈ ఉద్యానము వనం, ఈ ఆత్మీయ జీవితం అనే వనం దేవుని కొరకు ఫలించగలదు, నిలబెడగలదు, నిలబెట్టగలదు. ఆయన సహాయము లేకుండా మనం ఏమి చేయలేము. ఏమడుగుదాం? నీ ఆత్మ లోపల నన్ను, నాలోనికి నీ ఆత్మతో ప్రవేశించండి. పరిశుద్ధాత్మ లోనికి రండి, పరిశుద్ధాత్ముడా నా మీదికి రండి, నీ చిత్తము నెరవేర్చుటకై నన్ను నిలబెట్టండి. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, ఇంతవరకు నీ మాటలు నాతో మాతో మాట్లాడి ఈ అంత్యకాల దినమందు అంత్యకాల సంఘానికి కావలసిన శక్తి ఏమిటో, అవసరమైనది ఏమిటో, ఎలా నిలబడగలమో, మేమెంత నిస్సహాయులమో, మాకు తెలియజేశారు. పరిశుద్ధాత్మ దేవుడా, నాలోనికి రండి నాయన, నన్ను అభిషేకించు. నేను చేయవలసిన పనులు చేయుటకును, పరిశుద్ధ జీవితం, ప్రార్థనా జీవితం, వాక్యానుసారమైన జీవితం జీవించుటకు, నిలబెట్టుటకు నాకు సహాయం చేయండి. బిడ్డలందరినీ పేరు పేరున ఆ విధంగా సహాయం చేయండి. ఈరోజు బిడ్డలు ఇచ్చిన ప్రతి కానుకను మీరు స్వీకరించండి. తిరిగి ఆశీర్వాదంతో మమ్మల్ని నింపి నడిపించి.